దేవునికి స్తోత్రం. ఈ దినం వాక్యము అపోస్తల కార్యాలు 10వ అధ్యాయము మొదటి నుంచి 8 వచనాలు నేను చదువుతాను. ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తిపరుడొకడు కైసారములో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమునందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి భయపడి, ప్రభువా, ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను. అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మటే అతడు తన ఇంటి పరివారములో ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఇంటి వారిలో భక్తిపరుడగు ఒక సైనికుని పిలిచి వానికి సంగతులు వివరించి వారిని యొప్పేకు పంపెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇటలీ పటాలమను పటాలంలో శతాధిపతి అయిన ఒక కొర్నేలు ఉన్నాడు. ఇతను ఒక శతాధిపతి, ఇతని పేరు కొర్నేలి. ఈ కొర్నేలి ఏం చేసేవాడట? భక్తిపరుడు, కైసారంలో ఉన్నాడు. అతడును తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయుచు ఉండేవాడట. దేవుని యందు అతనికి భయభక్తులు ఉన్నాయి. అలాగే పేదవారు ప్రజలు ఎవరైతే కనబడుతున్నారో వారికి బహు ధర్మకార్యాలను వారికి చేస్తూ తన ఇంటి వారందరితో కలిసి బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉండేవాడంట ఈ యొక్క కొర్నేలి. ఈ కొర్నేలి మంచి కార్యాలు, ఒక శతాధిపతి, ఒక అధికారి, అయితే ఇతనికి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవంటి వ్యక్తి. ఈ వ్యక్తి దేవుని యందు నేను భయభక్తులు కలిగి ఉన్నాడు గనుకనే ఉన్నాడన్న అతిశయం అతనిలో లేకున్నా ప్రజలు తన దగ్గరికి వచ్చి సహాయం అడిగిన ప్రతి ప్రజలకి అతడు సహాయం చేస్తూ ధర్మకార్యాలు జరిగించేవాడు. ఆ ధర్మకార్యాలు జరిగించడమే కాకుండా తన ఇంటి వారిని అందరినీ కూడా దేవుని యందు భయభక్తుల్లో నడిపించి వారందరూ కలిపి ప్రార్థన చేస్తూ ఉండేవారు. హల్లెలూయా! ఎంత గొప్ప విషయమో చూడండి. అలా ఉన్న అతని దగ్గరికి పగలు ఇంచుమించు ఆ 3 గంటల సమయంలో దేవుని దూత అతని దగ్గరికి వచ్చింది, అతని యొద్దకు వచ్చింది. వచ్చి కొర్నేలి అని పిలిచింది. వెంటనే అతను భయపడిపోయి, అంటే దర్శనమందు అతను అటువైపు తిరిగి ప్రభువా ఏమి అని అడగగానే ఆ దూత చెప్తున్నారు, పరలోకం నుండి దిగి వచ్చిన దేవుని యొక్క దూత ఏం చెప్తున్నాడంటే, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా వచ్చినవి. హల్లెలూయా. దేవుని ప్రజలు అంటే ఈ కొర్నేలు ఒక అన్యుడని బైబిల్లో వ్రాయబడింది. ఎందుకంటే ఆ తర్వాత పేతురు గారు వచ్చి ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ అన్యజనుల సహితము కుమ్మరింపబడినని లేఖనం సెలవిస్తూ ఉంది. దాన్ని బట్టి చూస్తే ఇతడు ఒక అన్యుడు అయినా ఇతడు బహు ధర్మకార్యాలు దేవునికి ప్రార్థన చేస్తూ మంచిగా మరి నడుస్తూ దేవుని భయభక్తులతో నడుస్తూ ఉన్నాడు. ఏ పని చేసినా దేవుడు చూస్తున్నాడన్న ఒక భయముతో అతను నడుస్తూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులతో నడుస్తున్నాడు. అతను నేను ఒక అధికారిని కదా. మనం గతంలో చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 8వ అధ్యాయంలో ఉన్న వ్యక్తి కూడా శతాధిపతి. అతను అంటాడు, నేను ఒక అధికారి చేతి కింద ఉన్న వంటి వాడిని, నేను 10 మందిని రమ్మంటే వచ్చును, ఒకని రమ్మంటే వచ్చును, ఒకని పొమ్మంటే పోవును. అంటే అనేక మంది అతని చేతి కింద ఉండి పనివారు పని చేస్తున్నప్పటికీ కూడా అతడు మరి అలాంటి యొక్క జాబు చేస్తున్న వంటి వ్యక్తి ఈ శతాధిపతి కొర్నేలి కూడా. అయినప్పటికీ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మరి ప్రజలకు ధర్మకార్యాలు చేస్తే అవన్నీ కూడా దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా వెళ్ళినవండి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నామంటే, మనం ఏం చేసినా దేవుని ప్రజలమైన మనము అవన్నీ కూడా దేవుని సన్నిధికి చేరుతాయి. ఆది కాండము 18వ అధ్యాయంలో మనం చూస్తే సొదొమ గొమొర్రా యొక్క దోష శిక్ష అంతా కూడా, ఆ మొర్రంతా కూడా దేవుని సన్నిధికి చేరింది. అంటే మంచి దేవుని సన్నిధికి చేరుతుంది, చెడు కూడా దేవుని సన్నిధికి చేరుతుంది.
అందుకే దేవుని ప్రజలు ఎప్పుడు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏం మాట్లాడినా, ఏం విన్నా, ఏం చూసినా, ఏం తీసుకున్నా, ఏం ఇచ్చినా దేవుడు చూస్తున్నాడన్న భయము మనలో ఉండాలి. ఎప్పుడైతే దేవుడు చూస్తున్నాడన్న భయము మనలో ఉంటుందో మనం మంచి కార్యాలను జరిగించడం మొదలు పెడతాం. ఎప్పుడైతే మనం మంచి కార్యాలు జరిగిస్తామో, నీవు చేసిన మంచి కార్యాలు ఈ భూమి మీద ఉండిపోవు, అవి దేవుని సన్నిధికి వెళ్తూ ఉంటాయి ఒక ధూపములాగా. అప్పుడు దేవుడు నువ్వు మంచి కార్యాలు జరిగిస్తే ఆయన మంచిగా స్పందిస్తాడు, నువ్వు చెడ్డ కార్యాలు జరిగిస్తే ఆయన చెడ్డగా స్పందిస్తాడు. స్పందన, దేవుని యొక్క స్పందన మనం చూసినప్పుడు కొర్నేలు చేసిన మంచి కార్యాలను బట్టి, కొర్నేలుకి ఒకటి కొదువుగా ఉంది, అతనికి రక్షణ లేదు, అతనికి పరిశుద్ధాత్మ అనే వరము లేదు, నింపుదల లేదు. ఇప్పుడు అతను రక్షింపబడాలి, అతను పరిశుద్ధాత్మను వరము పొందుకోవాలి. పరలోక రాజ్యం అనేది సామాన్యము కాదు. పరలోక రాజ్యం మనం వెళ్ళాలి అంటే ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకోవాలి. రక్షణ పొందుకున్న వెంటనే పరిశుద్ధాత్మనే వరాన్ని పొందుకోవాలి. మనం ఇక్కడ ఈ వాక్యంలో మనకు వ్రాయబడి ఉంది, పరిశుద్ధాత్మనే వరాన్ని పొందుకోవాలి. చూడండి, నేను చదువుతున్నాను అదే అధ్యాయంలో. ఆ తర్వాత పేతురు గారు వచ్చి వారికి చెప్పిన తర్వాత పేతురు గారి దగ్గరికి వెళ్ళి పేతురు గారిని తీసుకొచ్చినప్పుడు పేతురు గారు దేవుని వాక్యాన్ని దేవుడు పేతురు గారితో మాట్లాడి అక్కడికి పంపించిన తరువాత, పేతురు గారు అక్కడ ప్రార్థన చేసిన తరువాత అక్కడున్న ప్రజల కొరకు పేతురు గారు ఏం చెప్తున్నారో చూడండి. అదే అధ్యాయము 10వ అధ్యాయము 47వ వచనంలో, అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మ పొందిన వీరు బాప్తీసం పొందకుండా ఎవడైనను వీరిను ఆటంకము చేయగలడా అని చెప్పెను. యేసు నామమున వారు బాప్తీసం పొందవలెనని ఆజ్ఞాపించెను. తర్వాత కొర్నేలు కొన్ని దినములు తన మీ యొద్ద ఉండమని వేడుకొనెను. అంటే ఎప్పుడైతే చర్మకారుని ఇంటికి వెళ్ళి ఆ దాసుడు వెళ్ళి ఆ యొక్క పేతురుని తీసుకొచ్చారో, పేతురికి దేవుడు దర్శనమిస్తున్నాడు నాలుగు చెంగులతో దుప్పటి దిగినట్లుగా. చూడండి, ఒక ఆత్మ రక్షింపబడాలి అంటే నేను ప్రకటించాను, వాళ్ళు రక్షింపబడ్డారు అని మనం అనుకుంటాం. కాదు కాదు, నీ పని నువ్వు చేసినప్పుడు ఆ ఆత్మ రక్షణార్థమైన విషయము దేవుడు కూడా తన పనిని జరిగిస్తూ ఉంటాడు. ఆ కొర్నేలు ఇల్లు అంతా కూడా రక్షింపబడాలని, ఇంటి వారందరూ కూడా రక్షింపబడాలని దేవుని యొక్క ఉద్దేశము కనుక దేవుడు పేతురుతో మాట్లాడారు. అప్పుడు పేతురుతో మాట్లాడి పేతురికి అర్థమయ్యే రీతిలో దర్శనమందు 12 గంటల సమయమందు పేతురికి దర్శనాన్ని ఇచ్చాడు. దర్శనమిచ్చి అప్పుడు ఆ యొప్పేకు వచ్చిన ఆ యొక్క కొర్నేలి యొక్క సేవకునితో పేతురు గారు వెళ్ళి అక్కడ దేవుని వాక్యాన్ని బోధించిన తర్వాత అన్యజనుల సహితం పరిశుద్ధాత్మను పొందుకున్నారంట. ఆ పొందుకోవటమే కాకుండా బాప్తిసము లేని వారికి, పొందుకున్న వారికి ఎవరు ఆటంకం చేయగలరని పేతురు గారు చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఈ వ్యక్తికి, ఈ కొర్నేలి ఇంటికి, కొర్నేలికి, కొర్నేలి ఇంటి వారు మంచి కార్యాలు జరిగిస్తున్నారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, బహు ధర్మ కార్యాలను జరిగిస్తూ ఉన్నారు, దేవుడంటే భయముతో ఉన్నారు. కనుకనే దేవుని ఆ యొక్క కొర్నేలి విషయంలో గొప్ప అద్భుతంగా ఆయన స్పందించారు. ఈ కొర్నేలికి బాప్తీసం కావాలి, ఈ కొర్నేలు అన్యుడు, అన్యుల దగ్గరికి యూదులు రారు అని కొర్నేలుతోటి దేవదూతను పంపించి కొర్నేలుతో మాట్లాడి, ఆ తర్వాత ఆ యొక్క పేతురు గారితోటి దర్శనమిచ్చి నాలుగు చెంగులతో చతుష్పాద జంతువులతో ఆ యొక్క దుప్పటి అంతా దిగినప్పుడు వాటిని కొట్టుకొని తినమని దేవుడు చెప్పి పేతురికి అర్థమయ్యే రీతిలో అన్యజనులకు సహితము దేవుని వాక్యం ఏ విధంగా అందించాలో అందరూ దేవుని ప్రజలే అని ఆ కొర్నేలికి చెప్పి కొర్నేలుతో ఆ యొక్క పేతురుతో దేవుడు మాట్లాడారు. పేతురికి చెప్పి ఈ వీరిరువురిని పరలోకం నుండి దేవుడు కలిపి ఆ కొర్నేలికి రక్షణ ఇచ్చేలాగా చేశారు. చూసారా, ఏది మనం చేస్తామో దాని ద్వారా దేవుడు స్పందిస్తాడు. మన ఆది కాండంలో చూసినట్లయితే సొదొమ గొమొర్రా పట్టణం యొక్క మొరట దేవుని దగ్గరికి చేరుకుందంట. ఆ దోష శిక్ష అంతా కూడా దేవుని దగ్గరికి చేరుకున్నప్పుడు అబ్రహాముతో అంటున్నాడు, ఈ యొక్క ఊరి యొక్క దోష శిక్ష చాలా గొప్పదిగా ఉంది, దీంట్లోనికి నేను దిగిపోది దీనికి చేయవలసింది చేస్తాను. అంటే చెడు చేసినప్పుడు చెడుగా దేవుడు స్పందిస్తాడు. ఆ తర్వాత మనందరికీ తెలిసింది, సొదొమ గొమొర్రా పట్టణం మీద అగ్ని గంధకాలు కుమ్మరింపబడ్డాయి. కొర్నేలి ఇంటి వారందరూ కూడా రక్షింపబడ్డారు. చూసారా ఎంత గొప్ప విషయము. కనుక నీవు బహు ధర్మకార్యాలు చేసినా చేయకపోయినా దేవుని యందు భయభక్తులు కలిగి మంచి పనులు చేసినప్పుడు దేవుడు నీ విషయంలో మంచిగా స్పందించి నీకు ఏదైతే లోటు ఉందో అక్కడ రక్షణ లోటు, పరిశుద్ధాత్మ లోటు, ఆ లోటుని దేవుడు తీసివేసి, ఎందుకంటే అతడు పరలోక రాజ్యము చేరాలి అంటే రక్షణ పొందుకొని ఉండాలి. బాప్తీసము తీసుకోకపోతే పరలోక రాజ్యం వెళ్ళలేరు. ఎన్ని మంచి కార్యాలు జరిగించిన వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. కనుక ఆ బాప్తీసం అనేది అతనికి ఇప్పించి, ఆ ఇంటి వారికి, అక్కడున్న అన్యజనులకు అందరికీ ఇప్పించి దేవుడు తన ఆత్మను కుమ్మరించి కార్యాన్ని జరిగించారు.
అందుకే దేవుని బిడ్డలమైన మనం ఎప్పుడు కూడా ఒకవేళ బాప్తిజం తీసుకుని రక్షణ పొందుకొని దేవుని యందు మనం నిలిచి ఉంటే మంచి కార్యాలు జరిగించాలి. చేటు కార్యాలు మనం చేయకూడదు. చేడు మనం చేయకూడదు. అన్యజనుల వలె మనం మాట్లాడకూడదు. అన్యజనుల వలె మనం నడుచుకోకూడదు. మనం పోకిరి చేష్టలు లాంటివి చేయకూడదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు నువ్వేం చేసినా అది పరలోకానికి చేరుతూ ఉంటుంది. కొర్నేలు చేసిన ప్రతిదీ పరలోకానికి చేరింది. సొదొమ గోమొర్రల యొక్క మొర్ర పరలోకానికి చేరింది. మనకే తెలిసిపోతుంది దేవుని యొక్క క్రియలు చేసిన మంచి క్రియలు చేసేవారికి దేవుడు ఎలాంటి ఆశీర్వాదాన్ని ఇస్తారో, చెడ్డ క్రియలు చేసేవారికి ఎలాంటి కోపం. కొర్నేలు చేసిన ప్రతిదీ పరలోకానికి చేరింది. సొదొమ గోమొర్రల యొక్క మొర్ర పరలోకానికి చేరింది. మనకే తెలిసిపోతుంది దేవుని యొక్క క్రియలు చేసిన మంచి క్రియలు చేసేవారికి దేవుడు ఎలాంటి ఆశీర్వాదాన్ని ఇస్తారో, చెడ్డ క్రియలు చేసేవారికి ఎలాంటి కోపం ఉపద్రవం వస్తుందో మనకే తెలిసిపోతుంది. కనుక దేవుని ప్రజలమైన మనము ఎప్పుడు కూడా ఎవరికి కీడు చేయక మేలు చేస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు చూస్తున్నాడన్న ఒక భయము భక్తి మనం కలిగి నడిచినప్పుడు దేవుడు మనకి ఏదైతే లోటు ఉందో, మోక్షానికి చేరటానికి మనకి ఏదైతే లోటు ఉందో ఆ లోటుని ఆయన తీసివేస్తాడు. అంతేకాకుండా దేవుని దృష్టికి యోగ్యకరముగాను మనుషుల దృష్టికి ఘనకరముగాను దేవుడు మనల్ని నిలబెడతాడు. హల్లెలూయా. కనుక దేవుని యందు విశ్వాసముతో, కొర్నేలు వలె విశ్వాసముతో దేవుని యందు భయభక్తులతో మనం కలిసి నడిచినప్పుడు అన్ని విషయాల్లో దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి నీకున్న లోటులన్నీ ఆయన తొలగిస్తాడు. కనుక దేవుని యందు నీ విశ్వాసం ఉంచుము, దేవుని వైపు చూడుము, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండము. దేవుడు అన్ని విషయాల్లో నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి నాయన, నీ వాక్యం విత్తి ఉన్నాం. కొర్నేలు దేవా తండ్రి నాయన, మీ యందు భయభక్తులు కలిగి బహు ధర్మ కార్యాలు జరిగిస్తూ నాయన ఎల్లప్పుడూ తన ఇంటి వారిని అందరినీ కూడా దేవునిలోనికి నడిపించి ప్రభు అందరితో ప్రార్థిస్తూ ఉండేవాడు తండ్రి. తనకి ఏదైతే లోటు ఉందో నాయన, ఆ లోటును మీరు చూశారు. అతని ధర్మకార్యాలు, అతను చేసిన ప్రార్థనలు మీరు స్వీకరించారు నాయన తండ్రి. ఆ లోటుని నాయన అతనికి తొలగించారు ప్రభా. సొదొమ గొమొర్రాల పట్టణం యొక్క దోష శిక్ష, ఆ యొక్క దోష మొర మీ వద్దకు వచ్చినప్పుడు ప్రభా, ఆ పట్టణాలు శిక్షకు, మీ యొక్క శిక్షకు గురై ఉన్నాయి తండ్రి.
ఏది ఏమైనా నీ సన్నిధికి మంచైనా చెడైనా చేరుతూ ఉంటుంది. దేవా, నేను, మేము అందరమీ ప్రభువా, నీ అందు భయభక్తులు కలిగి మంచిగా మీరు చూస్తున్నారన్న ఒక ఆలోచన కలిగి మంచిగా నీలో ముందుకు నడిచేలాగున సహాయం దయచేయండి. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేసి, ఈ వాక్యం విన్న వారికి రక్షణ లేకపోతే రక్షణ దయచేయమని, దీవించమని, రక్షింపబడిన వారు ఇంకా దీవించబడి ఆశీర్వదించబడేలాగున సహాయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్.